సార్ కార్తిక్ గారు మనతో పాటు ఉన్నారు.
షూర్ అండి.
కార్తిక్ గారు,
నమస్కారం అండి.
కార్తిక్ గారు నమస్తే అండి. అంటే ఇప్పుడు హ్యాష్ ట్యాగ్ బాయ్కాట్ లైలా మూవీతో చాలా బాగా సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తూ ఉన్నారు. అంటే ఉద్యమాలు, ధర్నాలు, ఆల్రెడీ విశ్వక్ సేన్ గారు చాలా సారీ చెప్పారు, అది తన వ్యక్తిగత అభిప్రాయం అని చాలా బాగా సారీ చెప్పినా కూడా ఇలాంటి విషయాలని ఉద్యమాలు చేయటం కానీ లేకపోతే ధర్నాలు చేయటం కానీ, అంటే ఇంకా మనకి చాలా సమస్యలు ఉన్నాయి. అంటే మనకి ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి సంక్షేమం కానీ, లేకపోతే ఉపాధి అవకాశాలు కానీ, లేకపోతే యువతకి ఉద్యోగం, ఇలాంటివి చాలా సమస్యలు ఉంటుండగా ఈ సమస్యని పట్టుకొని ఉద్యమాలు, ధర్నాలు చేయటాన్ని మనం ఎలా చూడాలండి?
మెచ్యూరిటీ లేని పాలిటిక్స్.
ఉమ్.
బేసికలీ ఒకటే పదంలో చెప్తాను, మెచ్యూరిటీ లేని పాలిటిక్స్.
ఉమ్.
వైసీపీ కార్యకర్తలు చేస్తున్న అతి.
ఉమ్.
ఇప్పుడు లక్ష ఇరవై ఐదు వేల ట్వీట్స్ రాహుల్ గారు చెప్పిన దాని ప్రకారం నాకు తెలిసి మరి అన్ని ఉన్నాయో లేదు, కానీ అన్ని రకాల ట్వీట్స్ చేస్తున్నా అంటే వైసీపీ వాళ్ళకి వేరే పని లేదా, పాట లేదా ఆంధ్రప్రదేశ్ ప్రజల సమస్యల మీద?
ఉమ్. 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 ఉమ్.
మరి ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ పెట్టినప్పుడు పోలవరానికి నిధులు కేటాయింపులో, అమరావతి రాజధాని నిధులు కేటాయింపులో, వెనకబడిన జిల్లాల ప్రాంతం మీద అన్ని ట్వీట్స్ పెట్టలేదే, వచ్చిందా?
ఉమ్. ఉమ్. అదే కదా. ఉమ్.
రెండోది, వ్యూహం సినిమాని ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ డబ్బులతోటి, మళ్ళా చెప్తున్నాను రిపీటెడ్ గా, ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ డబ్బులతోటి రెండు కోట్ల రూపాయల డబ్బులు వర్మకిచ్చి అప్పుడు నుండి ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకున్నో లేదంటే పవన్ కళ్యాణ్ ఉద్దేశించి వాళ్ళని వెటకారం చేస్తూ క్యారెక్టర్ అన్నం చేస్తూ సినిమా తీపిచ్చినప్పుడు అనిపించలేదా?
ఉమ్. ఆ. ఉమ్. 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 ఉమ్.
ప్రజల డబ్బుతో సినిమాలు తీపిచ్చి అవతల రాజకీయ పార్టీని అవమానించినప్పుడు
ఉమ్.
ఏ ఒక సినిమా వేదిక మీద ఒక మాట అంటే పౌరుషం పుడుచుకుని వస్తుంది కదా.
ఉమ్.
ఏ అంటారు భావ ప్రకటన స్వేచ్ఛ ప్రకారం బూతులు లేకుండా మాట్లాడే ప్రతి మాట కరెక్టే.
ఉమ్. ఉమ్.
బూతులతో అంటే మీరు అనొచ్చు ఆ సభా వేదిక అది కాదు కదా అనొచ్చు. ఇప్పుడు మీ అభ్యంతరం ఉంటే అభ్యంతరం చెప్పాల్సింది ఎవరు?
ఉమ్. ఉమ్.
మీరు కదా.
ఉమ్.
మీకు మాత్రమే ఉంది కదా,
ఉమ్.
మీకు మాత్రమే ఉంది కదా. అప్పుడు ఆ పర్టికులర్ సినిమా ఫంక్షన్ వాళ్ళు ఎవరైనా మా పర్టికులర్ సినిమా వేదిక మీద ఈ మాట్లాడొద్దు అంటే కరెక్ట్, అంతవరకు ఓకే.
ఉమ్.
కానీ బయట వాడెవడో నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు, నువ్వు ఇలా మాట్లాడు కాబట్టి సినిమాని బైకాట్ చేస్తా అంటే what is this nonsense.
అవును. ఉమ్.
నేను ఇంకొక మాట అంటున్నాను, మొదటి రోజే పైరసీ చేస్తానంటే పైరసీ అనేది ఏంటిది?
ఉమ్. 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 ఉమ్.
Anti social element. ఇతను మాట్లాడింది రైట్ ఆ రాంగ్ అన్నంత వరకే ఓకే, అంటే రైట్ రాంగ్ కాదు, మాట్లాడిన వేదిక కరెక్ట్ కాదేమో అంతవరకే మనం చెప్ప మాట్లాడిన వేదిక కరెక్ట్ కాదేమో అన్నంతవరకు చెప్పగలం.
ఉమ్. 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 అవును. అవును. ఉమ్.
కానీ సినిమా సెన్సార్ చేస్తానంటే చట్ట వ్యతిరేకం.
అవును. ఉమ్.
ఏదో ఒక మాట మాట్లాడాడని అదే సరైన సరైన మాట కాదా మనం డిసైడ్ చేయలేము, అది ప్రజలు డిసైడ్ చేసుకుంటారు ఆ మాట కరెక్టా కాదా అనేది.
ఉమ్. అవును.
కానీ ఒక సినిమా కరెక్ట్ ప్లేస్ కాదనేది మాత్రమే పాయింట్ ఇక్కడ.
అవును.
నువ్వు మాట్లాడిన మాట తప్పని ఇక్కడ ఎవడు అంటలే, మాట్లాడిన ప్లేస్ కరెక్ట్ కాదని మాత్రం మా అంటే మహా అంటే చెప్పగలరు.
అవును. అవును.
కానీ ఆ ప్లేస్ లో మాట్లాడాడని పేరుతోటి సినిమాలు బైకాట్ చేస్తా పైరసీ చేస్తా అంటే పైరసీ అనేది చట్ట వ్యతిరేకం.
ఉమ్. ఉమ్. ఉమ్.
చట్ట వ్యతిరేకతను వైసీపీ పెంచి పోషించదలుచుకుందా?
ఉమ్.
చట్ట వ్యతిరేకంగా చేయదలుచుకుందా అంటే నువ్వు చట్టబద్ధమైన పార్టీ కాదా?
ఉమ్. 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 ఉమ్.
చట్టబద్ధమైన పార్టీ కానప్పుడు ఎన్నికల్లో పోటీ చేయొద్దు.
ఉమ్.
ఉమ్.
ఈ ముందుగా ఆ మాటకు వస్తే చట్టబద్ధమైన పార్టీ కాదన్నప్పుడు, భారతీయ చట్టాన్ని గౌరవించినప్పుడు, భారతీయ సినిమాని తెలుగు ప్రపంచవ్యాప్తంగా మన్నన పొందుతున్నటువంటి తెలుగు సినిమాని అవమానిస్తా, తెలుగు సినిమాని పైరసీ చేస్తున్నప్పుడు ఇదో పార్టీ కాదు, ఆ పార్టీకి ఉన్నటువంటి గుర్తింపు రద్దు చేయాలి.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ఆ మాట అన్నందుకు విశ్వసనీకి క్షమాపణ చెప్పాలి వైసీపీ నాయకులు, నేను పృథ్వీరాజుకి క్షమాపణ చెప్పాలి వైసీపీ నాయకులు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను బలంగా డిమాండ్ చేస్తున్నాను.
ఉమ్.
ఇంకా పృథ్వీరాజుని క్షమాపణ అడుగుతారా? ఏ మొహం పెట్టుకుని అడుగుతారు సెన్సార్ చేస్తా అన్న మాట అన్న తర్వాత?
ఉమ్. ఉమ్. ఉమ్.
సెన్సార్ అనే మాట కంటే తప్ప అండి, అంతకన్నా పెద్ద మాట పృథ్వీరాజు వాడిన పదం.
ఉమ్. ఉమ్. కరెక్ట్.
సినిమాని సెన్సార్ చేస్తా అంటే సినిమా సెన్సార్ చేయడం అంటే ఏంటి?
ఉమ్.
ఆ సినిమాలో ఉన్నటువంటి కొన్ని వందల మంది ఆర్టిస్టుల జీవితాలు, సినిమాకు పెట్టుబడి పెట్టినటువంటి ప్రొడ్యూసర్ జీవితం, ఒక సినిమా తెలుగు సినిమా జీవితం, ఒక తెలుగు సినిమా జీవితాన్ని బ్లాక్ మెయిల్ చేస్తున్న ఒక రాజకీయ పార్టీ మళ్ళా ఇంకొక వ్యక్తిని క్షమాపణ అడిగే హక్కు ఉందా?
అవును. ఉమ్. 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 ఉమ్.
నైతిక హక్కు ఉందా?
ఉమ్. ఉమ్.
ఇది కరెక్టా?
ఉమ్.
నిన్న రాజ్యాంగబద్ధంగా ఐదు సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్నావు, నీకు రాజ్యాంగం తెలుసు, చట్టం తెలుసు, పరిపాలన తెలుసు. అలాంటిది నువ్వే సినిమాని సెన్సార్ చేస్తాను బెదిరి బ్లాక్మెయిల్ చేస్తున్నావు, బెదిరిస్తున్నావు అంటే, ఇప్పుడు ఒక విషయం అండి, పృథ్వీరాజు మాట్లాడిన మాటలు సరైన వేదిక కాదు అని నువ్వు అన్నావు అనుకోండి, క్షమాపణ అడిగండి అంతవరకు ఓకేనేమో, లేదు అది కరెక్ట్ కాదని ఖండించమనండి అంతవరకు కరెక్టేనేమో.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
కానీ బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ ఏంటి?
ఉమ్. ఉమ్.
బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ ఏంటి? సినిమా సెన్సార్ చేస్తానని వేల కొద్ది ట్వీట్స్ ఏంటి?
అవును.
ఏ ఏ సందేశం పంపించదలుచుకున్నారు?
ఉమ్. ఉమ్.
నిజానికి ఆంధ్రప్రదేశ్లో ప్రజల సమస్యలు లేవా? మీరు స్పందించదలుచుకుంటే, వేల కొద్ది ట్వీట్స్ పెట్టదలుచుకుంటే పెట్టండి ఆంధ్రప్రదేశ్ ప్రజల సమస్యల మీద.
ఉమ్. ఉమ్. ఉమ్.
రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని పెట్టండి, వెనకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కావాలని పెట్టండి, పోలవరానికి పెండింగ్ నిధులన్నీ కంప్లీట్ చేయమని పెట్టండి, అమరావతికి మొత్తం కేంద్రం భరించమని పెట్టండి,
ఉమ్. కరెక్ట్. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది పెట్టండి. అంతేకాని ఏంటి what is non sense? ఒక తెలుగు సినిమా మీద పట్టడం ఏంటి?
ఉమ్.
ఒక రాజకీయ పార్టీ అంటే ఇంకో విషయం చెప్తా, అసలు తెలుగు సినిమాలో రాజకీయాలు లేవా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎన్నిసార్లు లేవు? కృష్ణ ఎన్టీఆర్ గురించి సినిమా తీయలేదా? సూపర్ స్టార్ కృష్ణ తర్వాత తర్వాత ఎన్టీఆర్ అనేక రాజకీయ విషయాలను ప్రస్తావించి సినిమాలు తీయలేదా?
ఉమ్. ఉమ్. తీశారు.
సాంఘికంగా ఎన్ని తెలుగు సినిమాలు రాలేదు?
ఉమ్. ఉమ్.
మావోయిస్తున్న ప్రమోట్ చేస్తూ, ఎర్ర జెండాని ప్రమోట్ చేస్తూ, సామాజిక సమస్యలను ప్రమోట్ చేస్తూ, ప్రజల సమస్యల మీద, ప్రజా ఉద్యమాల మీద అప్పుడున్న ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఎన్ని సినిమాలు రాలేదు?
ఉమ్. ఉమ్.
సినిమా అనేది ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, సినిమా అనేది సాంఘికం, సినిమా అనేది చైతన్యం, సినిమా అనేది సందేశం.
డెఫినెట్గా. ఉమ్. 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 ఉమ్.
సినిమా అనేది సందేశం, ముందు గుర్తుపెట్టుకుని ఎంటర్టైన్మెంట్ కాదు.
ఉమ్. అవును. అవును.
అది కేవలం ఎంటర్టైన్మెంట్ పాయింట్ గా చివరికి తెలుగు సినిమాని ఏ స్థాయికి దిగజార్చారంటే ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ పేరుతోటి భారతీయ చట్టాన్ని అవమానం చేస్తూ ఒక ఎర్రచందనం స్మగ్లరు ఒక ఎర్రచందనం స్మగ్లరు హీరోని ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తూ బయట దేశాలకు తరలించి అక్కడ చేసే కరెన్సీ తీసుకొచ్చి ఇక్కడ ప్రభుత్వాన్ని మార్చేస్తే ఇది తెలుగు సినిమాని తప్పట్లు కొట్టుకునే పరిస్థితిలో మనం తెలుగు సినిమాని నెట్టేశాం నెట్టేశాం.
ఉమ్. అవును. అవును. ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అవును. అవును. అవునండి.
ఇదే రాజకీయ పార్టీ ఆ సినిమాకి ఆ హీరోకి పెద్ద ఎత్తున సపోర్ట్ చేసింది.
ఉమ్. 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 ఉమ్.
కారణం మెగా కుటుంబంలో చిన్నపాటి గొడవలు ఉన్నాయనే కారణం చేత.
హ్మ్. అవును.
ఏ ఈ సినిమాకి సపోర్ట్ చేయాలనిపించిందా నీకు?
హ్మ్.
ఇదేంటి భారతీయ సాంప్రదాయాన్ని, భారతీయ సంస్కృతిని, భారతీయ చట్టాన్ని అవమానించడం కదా, అది హీరోయిజమా? ఇప్పుడు ఒకప్పుడు ఎర్రచందనం స్మగ్లింగ్ తెలుగు సినిమాలో లేదంటే ఉంది, దాన్ని విరమితం చేసేవాడు హీరో, ఖండించేవాడు, హీరో ఫైట్ చేసే తప్పని చెప్పేవాడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ హీరోనే అదే చేస్తూ, హీరోనే దాన్ని ఎలివేట్ చేస్తూ అది హీరోయిజంగా ప్రమోట్ చేసే కల్చర్ తెలుగు సినిమాకి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఒక రాజకీయ పార్టీ సమర్థిస్తూ ఉంటది.
అదే. అదే.